Mahesh Babu గారు కూడా చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు, వాళ్ళ అబ్బాయి కూడా అరిచేతుల్లో తీసుకొచ్చేసి రెయిన్బో హాస్పిటల్కి అప్ప అప్పచెప్పడం జరిగింది. అరిచేతుల్లో చాలా ఇంటర్వ్యూస్ మీరు చూసుంటారు. అతను ఇప్పుడు మీరు చూశారు, మహేష్ బాబు గారు లాగానే ఎత్తు కానీ అందంగా ఉన్నాడు. అలాంటి ఘనత సాధించిన ఏదన్నా హాస్పిటల్ ఉంది అని అంటే ఏకైక హాస్పిటల్ భారతదేశంలో ఒక రెయిన్బో హాస్పిటల్ అని చెప్పుకోవాలి.
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
ఈ ఊరు వాస్తవ్యులు డాక్టర్ రమేష్ కంచర్ల గారు, రెయిన్బో హాస్పిటల్ వ్యవస్థాపకులు, వారు కూడా మనతో ఉన్నారు. వాళ్ళ ఊరికి ఏం చేయాలనేది సార్ ద్వారానే ఇందాము. వినే ముందు మీకు అందరికీ తెలిసే ఉంటుంది రెయిన్బో హాస్పిటల్స్ ఏంటి, అసలు ఎందుకు స్థాపించారనేది ఒక రెండు మాటలు మాట్లాడిన తర్వాత మన సార్ వారికి ఇద్దాము. ఇరవై ఆరు సంవత్సరాల ప్రయాణం, ఇరవై ఆరు సంవత్సరాల క్రితం చిన్నపిల్లలకి సపరేట్గా ఒక హాస్పిటల్ కావాలనే ఒక మంచి ఆలోచనతోటి మొదలుపెట్టి ఇవాళ దేశమంతా ఇరవై రెండు హాస్పిటల్స్ అత్యంత విజయవంతంగా మదర్ అండ్ చైల్డ్, పుట్టిన పిల్లవాళ్ళ కాడి నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసున్న పిడియాట్రిక్స్ పాపులేషన్ అంటాము. అట్లాగే డెలివరీస్లో complex deliveries, high risk deliveries అంటాము, వాటిల్లో కానీ అట్లాగే ఐవీఎఫ్లో కూడా ఒక రివల్యూషన్స్ తీసుకురావటం జరిగింది. ఎక్కడా ట్రీట్మెంట్ దొరకని పరిస్థితుల్లో ఒక రెయిన్బో హాస్పిటల్స్ పోతేనే మనకు ట్రీట్మెంట్ జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అనే పరిస్థితికి మనం ఇప్పుడు అహర్నిశలు కృషి చేసి మన రమేష్ గారు కానీ వాళ్ళ బృందం అంతా ఇవాళ మన అత్యున్నత ప్రమాణాలతో దేశం గర్వించదగ్గే విధంగా ఈ మదర్ అండ్ చైల్డ్ ట్రీట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఎన్ఐసి అంటాము, అప్పుడే పుట్టిన పిల్లలకి ప్రాణాంత ప్రాణాంతకరణ వ్యాధులు రావటం, కొన్ని కొన్ని ఇలాంటి డిస్ట్రిక్ట్ ప్లేసెస్లో వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు లేవటంతో మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా అరేంజ్ చేయటం జరిగింది. అక్కడి నుంచి మన ఎక్స్పర్ట్స్ టీము చెన్నై నుంచి కానీ, ఇటు ఒంగోలు దగ్గరకు విజయవాడ నుంచి కానీ మన డాక్టర్లు అత్యాధునికమైనటువంటి అంబులెన్స్ తీసుకొని వచ్చేసి పేషెంట్స్ని కూడా, చిన్న పిల్లల్ని నెలలు కూడా రెండు రోజుల పాపలను కూడా తీసుకునే కేసులు వందల్లో ఉన్నాయి. వాళ్ళని బతికిచ్చిన ఘనత కూడా దాదాపు ఇప్పుడు మనకున్న వరల్డ్ రికార్డు కూడా అని చెప్పచ్చు. నాలుగు వందల ఇరవై గ్రాముల బాబుకి జన్మనిచ్చి మూడు వందలు సారీ మూడు వందల ఇరవై ఐదు గ్రాముల పాపకి బాబుకి మనం ప్రాణాన్ని ప్రాణం పోయటము, ఇప్పుడు అతను సాధారణమైన జీవితాన్ని సాగిస్తూ ఉన్నారు.
మూడు వందల డెబ్బై ఐదు.
మీకు అందరికీ తెలిసే ఉంటుంది.
ఇప్పుడు ఆన్లైన్ సర్వీసెస్ బాగా వచ్చినాయి. ఓకే, ఆన్లైన్ వీడియో కన్సల్టేషన్స్ మేము దాదాపు కొన్ని వందల కన్సల్టేషన్స్ అమెరికాతో చేస్తాం, మిడిల్ ఈస్ట్తో చేస్తాం, ఆఫ్రికాతో చేస్తాం.
రెండోది, మా డాక్టర్స్, స్పెషాలిటీ డాక్టర్స్ ఆల్రెడీ ఇద్దరు డాక్టర్స్ వచ్చి ఇక్కడ న్యూరాలజిస్ట్ వాళ్ళు వచ్చి చేస్తారు. సో మో మా అందరు స్పెషాలిటీ డాక్టర్స్ నెలకు ఒక రోజు వచ్చి ఇక్కడ నెల్లూరులో కన్సల్టేషన్స్ చేసి వెళ్తారు. అంటే వాళ్ళు హైదరాబాద్, చెన్నై రావాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఎప్పుడు రావాల్సి వస్తుంది, ఏదైనా సర్జికల్ ప్రాబ్లం ఉన్నప్పుడు, లేకపోతే ఏదైనా అత్యవసర పరిస్థితి ఉన్నప్పుడు రావాల్సి వస్తుంది. ఓపీడీ ద్వారా ఇచ్చే ట్రీట్మెంట్ అనేది చేయొచ్చు. ఒకసారి ఒక కన్సల్టెంట్, ఒక స్పెషాలిటీ కన్సల్టెంట్, ఒక హెమటాలజిస్ట్ కానీ నెఫ్రాలజిస్ట్ కానీ ఒకసారి కన్సల్టేషన్ చేసి చేసినప్పుడు ఆయన దగ్గర రికార్డు ఉంటుంది. నెక్స్ట్ టైం నీకు వాట్సాప్ వీడియోలో కూడా చేయొచ్చు కన్సల్టేషన్స్. అది ఈ రోజుల్లో అంటే మనకు కోవిడ్ తర్వాత కోవిడ్ టైంలో ఏంటంటే మనం చాలా మార్చుకున్నాం, మనం మన లైఫ్ స్టైలే మార్చుకున్నాం. అంతకుముందు ఏంటంటే డాక్టర్ని చూడడందే మనకు సాటిస్ఫాక్షన్ ఉండేది కాదు. ఇప్పుడు డాక్టర్ని చూడని అవసరం లేదు, ఒకసారి చూశాడు, ఇది follow up treatment, follow up మాత్రమే. ఆయనకి తెలియాల్సిన తెలియాల్సిన అవసరం ఉంది కొన్ని డెవలప్మెంట్స్, దాన్ని బట్టి ఆయన మందులు ఇస్తాడు. ఇంకా అవసరం అయితే అప్పుడే పిలుస్తాడు. ప్రతి ప్రతిదీ మా వాళ్ళు వచ్చి ఇక్కడ కన్స్ ఈ క్లినిక్స్ చేస్తారండి. రెండోది. మూడోది transport services. Transport services ambulance services వేరండి, ట్రాన్స్పోర్ట్ వేరండి. అంబులెన్స్ ఏంటంటే ఎవరో అంబులెన్స్ ఉంటుంది, అంబులెన్స్లో ఆక్సిజన్ ఉంటుంది, ఇంకొక ఒక పారామెడిక్ ఉంటారు, ఆక్సిజన్ ఇచ్చి పంపిస్తారు. పిల్లల విషయంలో చాలా వరకు అలా జరగదండి. ఇద్దరు వాళ్ళ కార్లోనే వెళ్ళొచ్చు, లేకపోతే అంబులెన్స్ అవసరమైనప్పుడు చాలా తక్కువ మందికి ఊరికి ఆక్సిజన్ పెట్టి పంపించండి. ఎక్కువ శాతం మనం వచ్చి తీసుకెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే by then they are already sick. వీళ్ళు ఏంటంటే చిన్న చిన్నపిల్లలు సిక్ కావడం చాలా ఫాస్ట్గా అవుతారండి, రికవర్ కావడం ఫాస్ట్ అవుతారు. అందుకని ఎప్పుడు చాలా జాగ్రత్తలు, చాలా జాగ్రత్త జాగ్రత్తగా చిన్నపిల్లలను ట్రాన్స్పోర్ట్ చేయాలి. ఎందుకంటే life is very fragile. So ఇంకోటి, రెగ్యులర్గా మేము నేప్ ప్రోగ్రామ్స్ చేస్తామండి. Neonatal and paediatric emergency course అని చేస్తాం. ఇంతకుముందు చేసినారు నేను, అది రెగ్యులర్గా చేసి అప్డేట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక డాక్టర్ని మేము అక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టి ఇక్కడ వాళ్ళు వాళ్ళని చూసి అలా ఉండదండి. సూపర్ స్పెషాలిటీ సేవల్లో మామూలు డాక్టర్ని పెడితే అతనికి అర్థం కాదండి. తనకన్నా కానీ మనకున్న పీడియాట్రిషియన్స్ వాళ్ళతో కొలాబరేట్ చేయడమే కరెక్ట్ అండి. ఎందుకంటే pediatricians are not just general practitioners, they are also speciality doctors. If they feel concern, definitely there is a concern.
Then only we can work with them. That's the reason what we do is we do regular updated C M E programs with the pediatricians. What is the latest, what is this one, అది అన్ని ప్రోగ్రామ్స్ మనం రెగ్యులర్ చేస్తాం. ఇది ఇది లెక్చర్లు ఇచ్చే ప్రోగ్రామ్ కాదండి, అది హ్యాండ్స్ ఆన్ చేస్తాం మేము. వర్క్ స్టేషన్స్ పెట్టి చేస్తాం, పది స్టేషన్లు పెట్టి చేస్తాం, రోజంతా చేస్తాం. అది మేము మొత్తం ఈ ఈ ఇప్పుడు ఎక్కడైతే మేము ఉన్నామో తెలంగాణ మొత్తం చేస్తాం, ఆంధ్రాలో మొత్తం చేస్తున్నాం, అండ్ ఢిల్లీలో చేస్తున్నాం, సరౌండింగ్ ఢిల్లీకి, కర్ణాటక మొత్తం చేస్తాం, తమిళనాడు కూడా చేస్తున్నాం. సో ఇలాగా దగ్గర అవుతుంది. ఇక్కడ ఫిజికల్గా ఇక్కడ హాస్పిటల్ పెట్టాలంటే టైం పడుతుంది. ఎందుకంటే I'm thinking of super speciality hospital. Basic structure system is fine అండి. చిన్న చిన్న ఎలిమెంట్స్, చిన్న చిన్న కొంతమంది ప్రీమెచ్యూర్ అని అనుకోండి, వన్ పాయింట్ ఫైవ్ కిలోగ్రాము ఇప్పుడు చెన్నై పోవట్లేదండి, మన వాళ్ళు ట్రీట్మెంట్ చేసేస్తున్నారు. వన్ కిలో తక్కువ ఉన్న వాళ్ళే వాళ్ళతోనే ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళని చూసుకోవాలంటే ఏంటంటే మనకి ఎక్కువ పరిజ్ఞానం ఉండాలా, సిస్టమ్ ఉండాలా, డాక్టర్ ఒకటే కాదు, నర్సింగ్ కేర్ బాగుండాలా, టెక్నాలజీ బాగుండాలా, ఇవన్నీ ఉండాలి, ఇన్ఫెక్షన్ కంట్రోల్, బ్యాకప్ అన్నీ బాగుండాలండి. అందుకని సూపర్ స్పెషాలిటీస్ మాత్రమే అక్కడికి రావాల్సి వస్తుంది.
నా పేరు ప్రజ్వల్, ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. జూలై సమ్మర్ హాలిడేస్ అయిపోయి స్కూల్ స్టార్ట్ అయినప్పుడు వన్ మంత్ స్కూల్కి వెళ్ళాను. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత నుంచి ఫీవర్ అంతా వచ్చింది. ఇంకా అలాగా అలాగా నెల్లూరుకి వచ్చాను. నెల్లూరులో అపోలో అపోలో అపోలోలో జాయిన్ అయ్యాను. అపోలోలో కూడా ఏం పెద్ద తగ్గలేదు. తగ్గి ఇంటికి వచ్చాను. మళ్ళీ అగైన్ మోషన్స్, లూజ్ స్టూల్స్, ఇంకా అది మళ్ళీ రిపీట్ అయిపోయింది. ఇంకా అలా ఇంకా అలా రఫీ సార్ అని మా డాక్టర్ ఉండేవాడు, ఆయనకి అడిగితే చెన్నై ఏమన్నా వెళ్ళగలరా అని అన్నాడు. ఇంకా చెన్నై రెయిన్బోకి వచ్చాం. ఫస్ట్ పద్మ బాలాజీ అనే మేడంని కలిసాం. కలిసి వచ్చాం. తర్వాత అగైన్ ఇంకా ఫీవర్ ఇంకా కంటిన్యూ అయ్యాకి అగైన్ మళ్ళీ ఇంకా చెన్నై వెళ్ళి కార్తిక్ నారాయణ అనే పీడియాట్రిషియన్ ఉన్నాడు, ఆయన దగ్గర కలిసాం. ఆయన ఆయన ఇంకంతా చక్కదిద్దాడు, అంతా ఇంకంతా నార్మల్ అయిపోయింది. త్రీ డేస్కి నా ప్రాబ్లం అంతా పోయింది.
ఒకసారి బ్రెయిన్ కానీ ఒకసారి కానీ ఆ టీబీ బ్యాక్టీరియా పస్లా తయారైంది అనుకోండి, ఆ పస్ పోయేసి బ్రెయిన్ అంతా కబళించేస్తుంది. దాంతో ఏంటంటే మనం బ్రతికినా కానీ నీకు వైకల్యాలు చాలా వస్తాయి. సో ఏ జబ్బు అయినా కానీ ఎర్లీగా డయాగ్నోసిస్ చేసి ఎర్లీగా మెడిసిన్ పెట్టిందంటే నాలుగు రోజుల నుంచి వన్ వీక్ లోపల నయం అయిపోతుంది.